Shivaratri అంటే మనకి గుర్తొచ్చేది ఉపవాసం, జాగరణ. ఉపవాసం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా జాగరణ ఉండటానికి ప్రయత్నిస్తారు. ఉపవాసం లేని వాళ్ళు కూడా ఆ శివయ్యను స్మరించుకుంటూ జాగరణ చేస్తారు. జాగరణ అంటే రాత్రంతా ఊరికే అలా మెలకువగా ఉండటం కాదు. రాత్రంతా శివనామ స్మరణ చేయాలి లేదా భజన చేయాలి, శివ స్తోత్రాలు చదవాలి. జాగరణ పేరుతో కొందరు సినిమాలకు వెళ్ళడం మనం చూస్తూ ఉంటాం. జాగరణ అంటే నిద్రపోకుండా ఉండటం అనుకుంటే పొరపాటే. ఇలా టీవీలో సినిమాలు, ప్రోగ్రామ్స్ చూస్తూ చేసే జాగరణ వల్ల ఫలితం ఏమీ ఉండదు. వీలైతే శివనామ స్మరణ లేదా భజన చేయండి. లేదా మీకు సమీపంలో ఉన్న ఆలయంలో భజన కార్యక్రమాలు ఉంటే వెళ్ళండి. ఇవన్నీ సాధ్యం కాకపోతే కనీసం టీవీలో భక్తి సినిమాలు చూడండి. ఈ జాగరణ నియమాలు పాటించకుండా జాగరణ చేయడం వృధానే.